డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. భూ సమస్యలు పరిష్కరించడంలో రెవెన్యూ అధికారులు విఫలమయ్యారని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు బడుగు వెంకటేశ్వర్లు ఆరోపించారు. సోమవారం కనిగిరి ఆర్డీఓ కార్యాలయం వద్ద వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు బడుగు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన మీకోసం అర్జీలను రెవెన్యూ అధికారులు పరిష్కరించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని బడుగు వెంకటేశ్వర్లు విమర్శించారు. మందునపాడు, వెలిగండ్ల, పీసీపల్లి, కనిగిరి తహసీల్దార్ కార్యాలయాల్లో మీకోసం ఇచ్చిన అర్జీలు పరిష్కరించకుండా రైతులను రెవెన్యూ అధికారులు తిప్పుతున్నారని ఆయన అన్నారు. వివాదాలు పరిష్కరించకుండా రెవెన్యూ కార్యాలయాల చుట్టూ రైతులు తిరగాల్సిన పరిస్థితికి దాపురించిందని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మందునపాడు మండలం ఆజీపురంలో 52 మంది అర్హులకు 214 ఎకరాలు భూమిని కట్టబెట్టారని ఆయన అన్నారు. అర్హులకు కేటాయించిన భూములను వెంటనే రద్దు చేయాలని బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ భూములను అర్హులైన పేదలకు వెంటనే భూ పంపిణీ చేయాలని ఆయన కోరారు. మీకోసం వచ్చిన అర్జీలను వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఆర్డీఓ కార్యాలయంలో సైతం మీకోసం వచ్చిన అర్జీల పట్ల ఆర్డీఓ వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే తీవ్ర స్థాయిలో ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కనిగిరి ఆర్డీఓ కార్యాలయం దగ్గర భూ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు గత 4-5 నెలల నుంచి కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డీఓ, ఎంఆర్ఓల వరకు మీకోసం పెట్టేటువంటి స్పందన కార్యక్రమం ప్రోగ్రాంలో అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. అర్జీలు తీసుకోవడం తప్ప పరిష్కారం చేసినటువంటి పరిస్థితి లేదు. అర్జీలు పెట్టినటువంటి ప్రజలను ఆఫీసుల చుట్టూ తిప్పుకోవడం, రేపురా, ఎల్లుండిరా, వారం రా, నెలరా, విఆర్ఓ వస్తాడు, ఎంఆర్ఓ వస్తాడంటూ కాలయాపన చేయడం తప్ప వీళ్ళకు చిత్తశుద్ధి లేదనేది మాకు అర్థమవుతుంది. ఎందుకంటే జనవరిలో స్పందనాలు పెట్టాం, డిసెంబర్లో స్పందనాలు పెట్టాం. డిసెంబర్లో పీసీపల్లి మండలం మెట్లవారిపల్లి భూ సమస్య మీద కలెక్టర్ గారికి పెట్టాం. ఆర్డీఓ గారు వచ్చి స్వయంగా నేను పరిశీలన చేస్తానని హామీ ఇచ్చారు. ఎంఆర్ఓ గారు మేము రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ పెడతామని చెప్పారు. ఈ రోజుకి అతీగతి లేదు. ఇప్పటికే 7 నెలలు. హనుమంతులపాడు మండలం ఆజీపురంలో ఉమ్మడి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి 52 మంది 214 ఎకరాల అసైన్మెంట్ భూమిని అన్యాక్రాంతం చేశారు. దీన్ని రద్దు చేయమని ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ లెటర్ పెట్టారు. లిస్టు వివరాలతో సహా, సర్వే నెంబర్లతో సహా, పేర్లతో సహా, ఇది ఏ ఊర్లో ఉంటాడు డీటెయిల్స్ అన్నీ పెట్టారు. వీటిని రద్దు చేసి పేదలకు పంచుతామన్న హామీ ఇప్పటికీ అమలు జరగలేదు. సంవత్సరాల తరబడి పెండింగ్ పెడతా ఉన్నారు. ఏప్రిల్ 14వ తేదీ, అదేవిధంగా 7వ తేదీ 2 దఫాలుగా పేదలు అక్కడ ధర్నా చేసి ప్రభుత్వానికి అర్జీలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ విఆర్ఓ ద్వారా ఎంక్వైరీ చేయించి బెనిఫిషియల్ లిస్టు నేను తయారు చేస్తాను, ప్రభుత్వం భూ పంపిణీ చేసే కార్యక్రమంలో మీ ప్రాధాన్యత ఇస్తే పంపిణీ చేస్తామని చెప్పారు. అర్జీలు ఇచ్చినటువంటి 3 నెలలకు కూడా విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఆ గ్రామానికి వచ్చి అర్జీదారులను విచారించినటువంటి పరిస్థితి.